మహోన్నతుడైన దేవ, కృపాభరితుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వాధికారి అయిన దేవ, నీ మాట చేత చేతనే సకల దేశములను రాష్ట్రములను మీరు కలగజేసిన దేవుడు. సృష్టి అంతా నీ నోటి మాటతోనే కలిగాది స్వామి. మీ గొప్పతనాన్ని ఏమని వర్ణించగలం ప్రభా. దయచేసి మీరు కృప చూపెట్టి ప్రస్తుతము దేశం యొక్క పరిస్థితులను చక్కజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయచేసి ప్రభా, ఎంతోమంది నాయన భయంకరమైన పరిపాలకులు, ప్రజల మీద కనికరము చూపెట్టని పరిపాలకులు రాబోతూ ఉన్నారు. వారందరినీ కూడా ప్రక్కకు నెట్టుమని ప్రార్థిస్తున్నాను. ప్రజల మీద ప్రేమ కలిగి ప్రజలకు సహాయము చేసేటటువంటి నాయకులను దయచేసి మీరు పంపండి. మీ చిత్తమును బట్టి ప్రభా, మీకు ఆలోచన చెప్పు అంతటి వారం కాదయ్యా. మీ చిత్తము మీ చిత్తము తండ్రి ఈ దేశము పట్ల జరిగించండి. మీ చిత్తం ఈ దేశం పట్ల జరిగించండి స్వామి. అరాచకమైనటువంటి పరిపాలన, నా పరిపాలనలు మేము అనుభవించలేకపోతున్నాం ప్రభా. మీ చిత్తం ఈ దేశం పట్ల జరిగించండి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. మే మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. యెహోరాము తన పితరులతో కూడా నిద్రించి తన పితరుల సమాధిలో దావీదు పురమందు పాతిపెట్టబడెను. అతని కుమారుడైన అహజ్యా అతనికి మారుగా రాజయ్యాడు. యెహోరాము తరువాత అహజ్యా రాజయ్యాడు. అహజ్యా అనగా యెహోవా స్థిరపరచువాడు అని అర్థం. అయితే అహాబు కుమారుడు ఇజ్రాయేలు రాజునైన యెహోరాము ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు యూదారాజైన యెహోరాము కుమారుడైన అహజ్యా ఏలనారంభించాడు.
అహజ్యా పరిపాలన చేయుట చేసేటప్పుడు ఇరవై రెండేండ్ల వయసు గలవాడై ఉండి యెరూషలేములో ఒక్క సంవత్సరము ఏలాడు. అతని తల్లి పేరు అతల్య. ఈమె ఇశ్రాయేలు రాజైన ఒమ్రీ కుమార్తె. అతల్య అంటే యెహోవా బోధపరుచున్నది అని అర్థం, బోధపరిచేది అని అర్థం. తర్వాత ఒమ్రీ అనగా యెహోవాకు దాసుడు అని అర్థం. ఈ అతల్య ఒమ్రీ కుమార్తె. అతల్య అహజ్యా తల్లి. ప్రియులారా గమనించాలి, అహాబు కుటుంబీకుల ప్రవర్తనను అనుసరించి వారి వలనే యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. అతడు అహాబు ఇంటి వారికి అల్లుడయ్యాడు. అహాజు కూడా అహాబు ఇంటి వారికి అల్లుడయ్యాడు తన తండ్రిలాగా. ఆ తరువాత అహాబు కుమారుడైన యెహోరాముతో కూడా రామోత్గిలాదునందు సిరియా రాజైన హజాయేలుతో యుద్ధము చేయ బయలుదేరగా సిరియనులు యెహోరామును గాయపరిచారు. రాజైన యెహోరాము సిరియా రాజైన హజాయేలుతో రామాలో యుద్ధము చేసినప్పుడు సిరియనుల వలన తాను పొందిన గాయములను బాగు చేసుకొనుటకై యెజ్రెయేలు ఊరికి తిరిగి రాగా యూదారాజైన యెహోరాము కుమారుడైన అహజ్యా అహాబు కుమారుడైన యెహోరాము రోగి ఆయనని తెలుసుకొని అతని దర్శించుటకై యెజ్రెయేలు ఊరికి వచ్చాడు. చాలా చదివి మీకు వినిపించాను. ఈ స్థలంలో మనము గమనించవలసిన విషయం, అహాబు కుమారుడైన యెహోరాముతో కూడా రామోత్గిలాదునందు సిరియా రాజైన హజాయేలుతో యుద్ధము చేయ బయలుదేరగా సిరియనులు యెహోరామును గాయపరిచారు. వింటున్న దైవ జనాంగమా, ఇశ్రాయేలు రాజైనటువంటి అహాబు యొక్క కుమారుడైన యెహోరాము సిరియనుల మీదికి యుద్ధానికి వెళ్ళాడు. వారు అతన్ని గాయపరిచారు.
ప్రియులారా, గమనించాలి, రామాలో యుద్ధం జరిగాది. రామాలో యుద్ధము కాదు, కానీ రామాలో ప్రవక్త ఉంటాడు. ఆ స్థలంలో ఈ రోజున యుద్ధం జరుగుతూ ఉంది. ఈ రోజున దైవ సేవకులు ఉన్న స్థలాలలో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది దౌర్జన్యముగా సేవకుల మీద తిరుగుబాటు చేసేవారు ఉన్నారు. కొంతమంది కావాలని తిరుగుబాటు చేసేవారు కూడా ఉన్నారు. సంఘాలలో ఈ రోజున పోట్లాటలు ఎక్కువైపోయాయి. కుటుంబాలలో పోట్లాటలు ఎక్కువైపోయాయి. క్రైస్తవ వాతావరణంలో ప్రేమ, ఐక్యత, క్షమాగుణము, తగ్గింపు అనేటివి కనిపించడం లేదు, వినిపించడం లేదు. దౌర్జన్యాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్యన ఒక దైవ సేవకులతో మాట్లాడుతూ ఉండేటప్పుడు వారు చెప్పిన మాట, కొంతమంది సేవకులు ఇతర సంఘంలో ఉన్న విశ్వాసులందరినీ లాగేసుకుంటున్నారు. ఏం పాస్టర్ గారు అని అడిగారు. నేను అన్నాను, మీరు కూడా లాక్కోండి అనని. ఆయన నవ్వుతూ అన్నాడు, నా దగ్గర మ్యాగ్నెట్ లేదు అని, కొంచెం కొనుక్కొని ఉంచుకోండి అని చెప్పాను. మా మాటలు పరిహాసంగా ఉన్నాయి, కానీ ఇది వాస్తవమే. సంఘాల మధ్యన విభేదాలు రావటానికి గల కారణం వారు కష్టపడి సువార్త చెప్పి సంపాదించిన ఆత్మలు కాదు. ఎవరో కష్టపడి సంపాదించిన ఆత్మల్ని వీరు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకరు కనిన బిడ్డని తీసుకెళ్ళి వీనికి నేనే తల్లి అని చెప్తే అది ఎంత అమర్యాదగా ఉంటుంది. ఆ స్త్రీ మాట్లాడిన మాట ఎంత అసభ్యంగా ఉంటుంది. దయచేసి ఎవరైనా ఒక తల్లి బిడ్డను కంటే ఆ తల్లి బిడ్డ నా బిడ్డ అంటే గౌరవంగా ఉంటుంది. అంతేకాని ఎవరో కనిన బిడ్డని నేను తీసుకెళ్ళి ఈ బిడ్డ నాది అంటే అది చాలా అసహ్యంగా ఉంటుంది. ఈ రోజున చాలా మట్టుకు క్రైస్తవ సంఘాల మధ్యన ఇవే జరుగుతూ ఉన్నాయి. ప్రియులరా, గమనించాలి. యెహోరాము సిరియనుల మీదికి యుద్ధానికి వెళ్ళాడు. అయితే సిరియనులు అతని గాయపరిచారు.
అతడు ఇప్పుడు రామాలేకి, బైబిల్ సెలవిస్తుంది, రామాలో యుద్ధం చేసి ఆ తరువాత గాయపడ్డ తరువాత యెజ్రెయేలు ఊరికి తిరిగి వచ్చి అక్కడ ఆయన గాయాలు మాన్పుకొనుటకై ఆ స్థలానికి వచ్చాడు. అమజ్యా కూడా అహాబు కుమారుడైన యెహోరాము రోగి ఆయనని తెలుసుకొని అతన్ని దర్శించుటకై యెజ్రెయేలు ఊరికి వచ్చాడని వాక్యము సెలవిస్తాది. వింటున్న దైవ జనాంగమా, బాగా గమనించాలి. రామాలో ఒకప్పుడు అంగలార్పు వినిపించిందని ఉంది. అయితే రామాలో ఒకప్పుడు ప్రవక్త ఉండేవాడు. ఇప్పుడు రామాలో యుద్ధం జరిగాది. ఒకే స్థలంలో ఎన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అదే రీతిగా ఒక కుటుంబము కానీ, సంఘము కానీ, ప్రాంతము కానీ ఎన్నో రకాలైన వాతావరణాలు ఆ స్థలాల్లో జరుగుతూ ఉంటాయి. కాలాన్ని బట్టి జరుగుతూ ఉంటాయి. ప్రభు బిడ్డలైన మనము జాగ్రత్తగా ఉండాలి. యెహోరాము సిరియనుల మీదకి యుద్ధానికి వెళ్తే హసాయేలు అతని మీద యుద్ధం చేసి అతన్ని గాయపరిచాడు. ఇప్పుడు అతడు యెజ్రెయేలు ఊరికి వచ్చాడు వైద్యం చేయించుకోవటానికి. అహజ్యా కూడా అతన్ని చూడటానికి వచ్చాడని వాక్యము సెలవిస్తాది. ప్రియులారా, గమనించాలి. అహజ్యా తండ్రి అయిన యెహోరాము ఈ ఇశ్రాయేలు రాజుతో వియ్యాన్ని కట్టుకొని తాను కూడా ఇబ్బంది పాలయ్యాడు. అయితే అతని కుమారుడైన అహజ్యా కూడా అహాబు ఇంటి వారికి అల్లుడైపోయాడు. అంటే తాను కూడా తండ్రి నడిచిన మార్గంలోనే నడిచాడు. ఈ రోజున గమనించాల్సింది, తండ్రి అయినా తల్లి అయినా తప్పుడు మార్గంలో నడిస్తే వారిని విడిచిపెట్టేటటువంటి ఒక గొప్ప భక్తి మనం కలిగి ఉండాలి. మోషే దినములలో దోతాను, అబీరాము, కోరహు వీరి పిల్లలు చూడండి. దోతాను, అబీరాము, కొరహులు తప్పు చేశారు. అప్పుడు లేవీయుల పక్షంగా ఉన్నవారిటు రమ్మంటే కోరహు పిల్లలు మోషే దగ్గరికి వెళ్ళిపోయారు. తండ్రి దగ్గర లేరు. భక్తిలో అంత వైరాగ్యము, భక్తిలో అంత ప్రతిష్ట వారు కలిగి జీవించారు. ఈ రోజున అలాగా కాదు. భక్తి ఉంది, ఆ తరువాత పనికిరాని స్నేహాలు ఉన్నాయి.
ఈ రోజున పనికిరాని స్నేహాలు కలిగిన యెహోరాము, అహజ్యా వీరంతా కూడా నిజంగానే దేవుని దృష్టికి సరైన వారు కాదు. ఆ రీతిగా సరైనటువంటి భక్తి లేని కారణాన వారి రాజ్యాలు స్థిరపడలేదు, వారి కుటుంబాలు స్థిరపడలేదు. వారి కుటుంబాల్లో చాలా భయంకరమైన మనుషులు లేచారు. నన్ను గమనించాలి. ఎంత భయంకరమైన వారంటే అతల్య చాలా భయంకరురాలు. దేవుని పిల్లలు బాగా వినాలి. ఈ రోజున చాలామంది జీవితాలలో ఇటువంటి భయంకర స్వరూపాలు చూస్తూ ఉంటాం. మనము దేవునికి విధేయులుగా బ్రతికి భక్తి జీవితాన్ని కలిగి జీవించటానికి నేర్చుకుందుముగాక. ఆమేన్.